బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటేనన్నారు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. మంత్రులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గేమ్ స్టార్ట్ అయిందంటున్నారని, బీజేపీ బీఆర్ఎస్ కలిసిపోయే గేమ్ ప్రారంభమైందా అని ప్రశ్నించారు. జూబ్లీహిల్స్ లో కొందరు ఫేక్ సర్వేలతో మభ్యపెట్టాలని చూశారని విమర్శించారు. కానీ హరీష్ రావు, కేటీఆర్ జిమ్ముక్కులను ప్రజలు నమ్మలేదని చెప్పారు.
జూబ్లీహిల్స్ లో కొందరు ఫేక్ సర్వేలతో మభ్యపెట్టాలని చూసినా ప్రజలు కాంగ్రెస్ వైపే ఉన్నారన్నారు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్. హరీష్ రావు, కేటీఆర్ ఎన్ని జిమ్మిక్కులు చేసినా ప్రజలు మోసపోరన్నారు. బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒక్కటేనని అన్నారు పీసీసీ చీఫ్. నవీన్ పై రౌడీ కేసులు ఉన్నాయని హరీష్ రావు నిరూపిస్తే దేనికైనా సిద్ధమని సవాల్ విసిరారు మహేష్ గౌడ్.
ఫేక్ సర్వేలు చేయించుకొని ఎంత ప్రజల్ని మభ్యపెట్టాలని చూసినా జూబ్లీహిల్స్ ప్రజలు, వివేకవంతమైన ప్రజలు చలించలేదు. కాంగ్రెస్ వైపే మొగ్గు చూపుతా ఉన్నారు. కారణం, ఇది 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలన విధ్వంస పాలనకి 2 ఏళ్ల కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పాలనని బేరీజ్ వేసుకొని జూబ్లీహిల్స్ ప్రజలు తీర్పు ఇవ్వబోతా ఉన్నారు.
బీఆర్ఎస్ 10 ఏళ్లలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. తాము అధికారంలోకి వచ్చాక అర్హులందరికీ రేషన్ కార్డులు ఇచ్చామని చెప్పారు. ఎస్సీ వర్గీకరణతో పాటు 42% బీసీ రిజర్వేషన్లను కాంగ్రెస్ అమలు చేస్తుందన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. బీజేపీ బీఆర్ఎస్ గల్లీలో గస్తీ, ఢిల్లీలో దోస్తీ చేస్తాయని విమర్శించారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గేమ్ స్టార్ట్ అయిందంటున్నారని, బీజేపీ బీఆర్ఎస్ కలిసిపోయే గేమ్ ప్రారంభమైందా అని ప్రశ్నించారు మంత్రులు.
బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 22 నెలల్లో ఈ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో 14,230 కుటుంబాలకి రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది.
కిషన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న లోక్సభలో ఈ యొక్క జూబ్లీహిల్స్ నియోజకవర్గం కూడా అంతర్భాగం. ఆయన నిన్న గేమ్ స్టార్ట్ అయిందంటా ఉన్నాడు. ఆ గేమ్ బీజేపీ బీఆర్ఎస్ కలిసి తెలంగాణ రాజకీయ ఆట ప్రారంభమైందా అని అడుగుతా ఉన్నాం ఈరోజు.
జూబ్లీహిల్స్ లో నవీన్ యాదవ్ మరో పీజేఆర్ కాబోతున్నారని అన్నారు మంత్రి వాకిటి శ్రీహరి. 10 ఏళ్లలో బీఆర్ఎస్ చేసిందేమీ లేదన్నారు. కేటీఆర్ బాకీ కార్డు అంటున్నారని, 10 ఏళ్ల బీఆర్ఎస్ బాకీల లెక్కలు తీద్దామా అని సవాల్ విసిరారు మంత్రి జూపల్లి కృష్ణారావు. 64 ఏళ్లు 22 మంది సీఎంల పాలనలో రాష్ట్ర అప్పు 65,000 కోట్లయితే 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో మాత్రం 8 లక్షల కోట్లు ఉందని మండిపడ్డారు జూపల్లి.
22 మంది ముఖ్యమంత్రులు 64 సంవత్సరాలు పరిపాలన చేస్తే రాష్ట్రం పైన ఉన్న అప్పు కేవలం 65,000 కోట్లు. కేటీఆర్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, కేసీఆర్ కావచ్చు, మరి 8 లక్షల కోట్ల అప్పు. అంటే ఆల్మోస్ట్ 12 టైమ్స్.
2 నెలల్లో 150 కోట్లు ఖర్చు పెట్టగలిగిన కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఈ 3 ఏళ్లలో దాదాపు 400-500 కోట్ల రూపాయలు ఈ స్లమ్లో ఖర్చు పెట్టి వీళ్ళ జీవితాల్ని కొంతనైనా కొంత మెరుగ్గా తీసుకురావడానికి ముఖ్యమంత్రి గారు, కేబినెట్ అందరం కూడా సిద్ధంగా ఉన్నాం.
బీఆర్ఎస్ ఎన్నో హామీలు ఇచ్చి ఒక్కటి కూడా అమలు చేయలేదని, రెండేళ్లలో కాంగ్రెస్ చేసిన అభివృద్ధిని ప్రజలు గమనిస్తున్నారని చెప్పారు మంత్రులు.